కింద పడ్డాడు.
అన్నా ఒక్క నిమిషం ఆపు అన్నా, ఆపు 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 ఆపు.
షా
ఏయ్ బాబు, ఏయ్ బాబు, ఏ బాబు, ఏమో ఎట్లా పడ్డాడన్నా?
లేపు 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 లేపు, తాకినా గట్టి తాకింది. అది తాకింది.
అన్నా ఎట్లా పడ్డాడన్నా? రక్తం వస్తుంది.
ఇగో దాని మీదకి పడిపోయిండు.
बाइक को लेकर के आता है बच्चे को, तेरे भरोसे पे लोगों को भेजे तो तू क्या करते रहता।
అరే అరే సో ఇప్పుడైతే ఇక్కడ ఇది తిరిగే దగ్గరకు వచ్చినాం. దీని పేరు కూడా మనకు తెలియదు. అయితే బబ్బువానికి నాకు టఫ్ కాంపిటీ. అవబాయ్ ఎవరికి వాడదు, ఎవరికి వాడదు. నాకు కూడా వామిటింగ్ అవుతుంది. ఆడింగో అరే హీరో నువ్వేమన్నా వామిటింగ్ కాదా నువ్వు? హండ్రెడ్ పర్సెంట్ వామిటింగ్ అవుతుంది నేను అంటున్నా. సార్ ఆ గేట్ వేసుకో ఫస్ట్.
చిన్న నీ కడుపులో తిప్పిందా తెలుసు.
మొన్న కూడా ఏం చేసింది తెలుసా, ఇట్లా నేను స్కూల్తో పోయిన ఎక్స్కర్షన్, ఆ గేట్ గేట్ తీసి మజా కాడుతాం. ఆ గేట్ వేసుకో నాడు. కానీ కానీ చూసు స్టార్ట్ అయింది.
వార్ స్టార్ట్ అయింది.
చూద్దాం. అరే నైనా ఇది ఒకటి రా బేటా
చూసారనుకో, తిప్పేసింది అనుకో స్టార్ట్.
బాయ్ బాయ్ పడుతుంది, బాయ్ బాయ్ అడుగుతుండు. అరే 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 నైనా
జా బాబో
ఓ ఆపండి రే.
తిప్పింది.
అరే టూ మచ్ స్పీడ్ అయిపోతుంది.
అమ్మా అమ్మా కింద పడ్డాడు.
గేట్ అరే అన్నా ఒక్క నిమిషం ఆపు అన్నా, ఆపు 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 ఆపు.
షా
ఏయ్ బాబు,
లేపు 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 లేపు, తాకినా గట్టి తాకింది.
ఏయ్ బాబు, ఏ బాబు, ఏమో ఎట్లా పడ్డాడన్నా?
అది తాకింది.
అన్నా ఎట్లా పడ్డాడన్నా? అరే అన్నకు చెప్పురా అన్న, అన్నకు చెప్పురా అన్న ఒకసారి ఒకసారి లేపు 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 నాయన బంద్ చేసిండు.
బాయ్ బాయ్ అన్నకి అన్నకి ఉరుకు ఉరుకు ఉరుకు.
ఎక్కువ ఎక్కువ పట్టుకో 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 మంచిగా పట్టుకో, మధ్యలో పట్టుకో, మధ్యలో పట్టుకో, ఇప్పుడు పట్టుకో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
వీనికి అప్పని మజాకులు చేయకరా అని చెప్తా ఉంటా, వింటలేడు ఆడు. బదనాం చేయనికేనా?
ఏం కాదన్నా,
ఏంది మళ్ళా?
అయ్యా ఇది ఎక్కడ
అరే మజాకులు చేయకరా అని.
అప్పుడే
అటు కాళ్ళ కాళ్ళ
చెప్పినా నీకు గట్టి కూర్చోరా. అది అది శాంతి తీస్తుంది కిందికి మీదికి కిందికి మీదికి.
బాగా కిందారా. అరే బ్లడ్ వెళ్తుంది ఇక్కడ. అరే అరే బెల్ట్ పెట్టుకోలే నువ్వు, అది అది పెట్టుకోలే పట్టి మరి లాకేసుకో.
ఏ లాక్ వేసుకోలే, లాక్ వేయలే.
నువ్వు కూడా అందులోనే ఉన్నావు.
అరే నేను చెప్పినా
చెప్పు నువ్వు, నువ్వు పెద్దనే, నువ్వు చూసుకో. ఇన్ని ఏం కాదంటే నువ్వు చూసుకో.
అది ఏం కాదన్నా అన్నాడు.
ఈయన ఆయన కూడా ఏం కాదంటే ఊరుకుంటావు సపరేకా.
ఏం కాదన్నాడు అన్న.
ఏ ఇప్పుడు అన్నకథ ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు? లేదు స్వెల్లింగ్ అవుతుంది.
స్వెల్లింగ్ అవుతుంది మరి, జల్దీ పోయి అది స్కానింగ్ అయినా ఏదైనా పట్టి గిట్టి కట్టిద్దాం.
నడు పట్టుకో పట్టుకో నడు నడు.
ఆగా అన్న కారు.
నడవలేదు.
అన్నా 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 ఇగో దాని మీదకి పడిపోయిండు.
అరే ఈయన దూరం పెడతారు, హాస్పిటల్ తీసుకోవద్దు అయిపోతుంది.
ఎవరు అన్నేడే
అన్నేడక
అట్లెట్లా పడ్డాడు?
నేను చెప్పినాక వద్దాక యాక్టింగ్ చేస్తుంటాడు.
क्या हुआ रे?
అరే ముట్టుకోకు ముట్టుకోకు.
ఏ చేతి ఇదా ఇదా
స్వెల్లింగ్
అక్క అన్నేడక అన్న కనిపిస్తలేడు.
क्या हुआ रे? क्या हुआ?
దాని మీదకి పడ్డాడు.
क्या हुआ? अरे
హాస్పిటల్ పోదాం, హాస్పిటల్.
అరే అన్న పిలిపోవాలి ఫస్ట్ పోయి.
అన్న ఎత్తున్నా, అన్న లేడు.
गया कहीं को पे?
అన్న బయటికి పోయాడు.
अरे तो
గిరా
వానికి వద్దనని చెప్తానన్నా, అది ఆగకుండా దిగుతున్నాడు.
అరే अरे
అరే నీకు ఏ నొప్పి వస్తుంది చెప్పురా. ఏ
చేతాను
ఎలక్షన్
అరే లేరా హాస్పిటల్.
తిరుగుతుంటే రోలర్ రోలర్ తిరుగుతుంటే
లేకు లేకు, ఏమైంది? ఇరిగిందా? లేకురా, లేకు లేకు లేకు,
ఎవరికి కూడా వస్తలేదు.
నా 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 ఆగనా ఆగనా చెయ్యి ఒకటి అయింది అనిపిస్తుంది.
ఆగు, ఏమైంది? చూపి రాబాయ్ నాకు.
చేతనా
ఏమైంది?
अरे तू बाइक को लेकर के आता है बच्चे को, तेरे भरोसे पे लोगों को भेजे तो तू क्या करते रे?
అరే అరే అంకుల్
उन्हें गिर गया आंटी।
अब उसको नहीं लेके क्या
హాస్పిటల్ పంపాలా? नहीं आंटी, उन्हें गिर गया।
అరే అన్న హాస్పిటల్ లేకు లేకురా భయ్.
अरे చూసానా आप भैया को क्या मारे आंटी?
तू कहीं को ना मारते इनेस के तरफ से छोरा वो सब
అమ్మ అయితలేదమ్మా నన్ను.
ట్రై చేయి కొంచెం. లేవు
एक
అరే లేకురా భయ్, లేవా చేరుతారు కానీ లేవు
లేవురా, లేవు
అరే అన్న ముట్టకన్నా చెయ్యి.
లేవు ఒకసారి. అరే ఫస్ట్ ఏమైంది నాకు చూపిరా భయ్.
అరే నేను చెయ్యి ఇట్లా పెరిగిపోయిందన్న మొత్తము.
రా భయ్యా చెప్పురా నాకు. ఏ ఏ చెయ్యి ఏ చెయ్యి చెప్పు.
లేవురా.
ముట్టకన్నా
ఏ చెయ్యి ఇక్కడ ఇక్కడ
ఈ చేయను
ఆయన ముట్టకు వద్దు, ముట్టకు.
ఈరా ఇట్లా ఆగా. ఏ చెయ్యి ఇక్కడ ఇక్కడ ఈరా నాకు చూపిరా ఫస్ట్.
రైట్ హ్యాండ్ అన్న వద్దు, ముట్టకు
అన్నా
నాకు చూపి ఏమైంది నాకు చూపి.
ముట్టకు ప్లీజ్, ముట్టకు.
అట్లా ఎట్లా పడ్డావు?
అయితే
हड्डी
అమ్మా ముట్టకు.
हड्डी टूट गई क्या?
ఆగు ఇచ్చి
ఏమో నాకు కూడా అదే డౌట్ వస్తుంది.
అరే లేవు, హాస్పిటల్ తీసుకోవాలన్నా.
అదేరా నాకు చూపిస్తే తెలుస్తుంది కదరా.
వద్దు అవును, లేస్తా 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 లేపు చెయ్యి తెలుగు.
ఏమైంది చెయ్యి ఏమైంది? ఈ చెయ్యి మొత్తం ఆగురా ఒక్కసారి ఆగు.
చేతి ముట్టనిస్తలేడు ఆడు.
కుర్చీ తీసుకురా, కుర్చీ కుర్చీ. అట్లా ఎట్లయిందిరా? దీని మీద కూర్చో.
మళ్ళీ లేరా, ఏం కాదు.
అరే ఏంద్రా మీ డాడీ ఇట్లా అయింది, నీది ఏంద్రా ఇట్లా అవుతుంది ఒక్కటి లేకపోతే
లేస్తా చెయ్యి ముట్టకన్నా అది
ఏమైతుందిరా?
నొప్పి ఇట్లా ఉరుకుపోండి దీని కొరకు ఇట్లా
మాత్రం వస్తుంది,
ఏమైతుందిరా? కొంచెం గాలి రా జరుగు.
వస్తుంది.
చాలా హాస్పిటల్ తీసుకోవద్దామా?
అన్నాడు హాస్పిటల్ ఏడా అడుగు ఏడా.
హాస్పిటల్ పోమా?
చెప్తే అట్లా ఎట్లా పట్టావురా నువ్వు? నాకు చెయ్యి చూపిరా, చెయ్యి చూపిరా.
ముట్టకు ప్లీజ్, వద్దు ముట్టకు.
అవురా ఈడికెళ్ళి ఈడికెళ్ళి అయిందా? ఈడ ఈడికెళ్ళి అయిందా?
ఈడ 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 వద్దు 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 ప్లీజ్,
ఇట్లా ఇట్లా చేస్తే అవుతుందిరా, చక్కగా అవుతుంది.
పట్టి కట్టుకుంటే అయిపోతుంది బబ్బు.
వద్దు వద్దు, పట్టొద్దు నాకు వద్దు.
లేవు
హాస్పిటల్ తీసుకోదాం, హాస్పిటల్ పోదాం. కార్ తీరా రే. నాకు చూపిరా భయ్, చెయ్యి చూపిరా, చెయ్యి చూపిరా.
పాపం పట్టుకోండి. అరే
ఇవి పట్టుకో. జోబులో తాళంని తాళంని
మళ్ళీ దాన్ని కూర్చుని కూర్చో.
తాళంని ఏ బాగా కూర్చో కూర్చో ఒకసారి కూర్చో. నాకు చూపిరా అది జాయింట్. అరే ఇట్లా ఇట్లా ఈడ అయిందా? ఈడ ఏమైనా అయిందా?
కాదన్న చెయ్యి జరుగుతలేదు.
చూపి ఇక్కడ ఈరా, చెయ్యి వద్దు.
అరే ముట్టకన్నా
ఒకసారి ఒకసారి వదులు, నాకు చూస్తే తెలుస్తా కదరా.
వద్దు,
ఏం చేస్తున్నావురా?
ఆపు, వద్దు, అయితలేదు.
హాస్పిటల్
పట్టొద్దు అని ఇంకా ఎక్కువ చేస్తారు నొప్పిని.
అటెండ్ చేసి నడుమ తీసుకోదాం.
వద్దు.
ఏ అట్లా ఎట్లా పడ్డావురా నువ్వు?
హాస్పిటల్ వద్దంటూ నువ్వు చెయ్యి ముట్టనిస్తాడేమో, ఎట్లా తగ్గుతుందిరా?
అరే ఏమో నేను చూసుకోలేను.
హాస్పిటల్ తీసుకో. అసలు ఎవరు తీసుకోయారు వీళ్ళు?
అందరం కలిసి పోయినామన్నా. అరే నేనొక్కడిని ఎందుకు కూర్చోపోతా మళ్ళీ అన్నాడు గమ్మునుండేటాడు అన్న.
అరే నువ్వు వీడే ఉండాలా కదా తమ్.
నువ్వు పట్టుకోబోయిన వాడిని గమ్మునుంటే
మరి నేనెందుకు పోతా మళ్ళీ? చిన్న పిల్లోడా ఇటు నేను ఎత్తుకొని పోనీకి.
నువ్వు ఎత్తుకోవద్దు అట్లా ఇంటికి వచ్చి.
అవును మరి, అరే ఆడు పట్టాడు, ఆడు నేను ఆయన దగ్గర కూడా కూర్చోలే.
ఇప్పుడు తీసుకో మరి హాస్పిటల్కి నడు మరి.
తీసుకోపోతాము. నేను ఆమె ఎందుకు కొడుతున్నా? ఆడు పడితే దాంట్లో కూర్చున్నాడు ఆడు.
మీరు ఇక్కడికి వచ్చి
అందరం పోయినామా కానీ మేము ఇద్దరం పోలేక అన్న, అందరం పోయినామా. నాడు వేరే దాంట్లో కూర్చుండు, అది లాక్ వేసుకోలే అన్నాడు, తీసేసిండు.
ఆడేమైనా చిన్న పోరోడా ఏంది, వానికంతా తెలియదా?
ఇప్పుడు ఎట్లా పడ్డాడు?
అక్కడ కావాలని ఎవరు చేయలేక ఆడు
అందుకే తీసుకో తీసుకోతే ఇట్లా అవుతుంది.
అన్న నడనా అన్న, మేము అందరం కలిసి పోయినాం అన్న. ఆగలేదు, క్లిప్ తీసేసిండు అన్న, అది స్లిప్ అయిపోయింది.
ఆ క్లిప్ ఖరాబ్ ఉన్నది, వస్తలేదు.
పోయినా నాకేం తెలుసు ఇట్లా అవుతుందని చెప్పి.
అది నేనేమన్నా తీసుకుపోతాను, ఆడు పిల్లోడు ఆడు వేరే దాంట్లో కూర్చుండు.
చూసినావా? ఇప్పుడు నిన్నే అంటున్నారు.
అరే వానికి చేయనప్పుడు
అరే నొప్పి ఇంకెక్కువ అవుతుందమ్మా.
మైక్ ఎక్కరా ఆంటీ, ఉన్నగిరి ఆంటీ, మైక్ కుछ भी नहीं కదా.
అరే వానంతలో ఆడ తీసేసుకుంటాను.
లేవు
అరే గుంజకు.
ఇప్పుడు హాస్పిటల్ నడువు.
అరే నడురా బాయ్ బాబు, నీ వల్ల నాకు తిట్లు పడుతున్నారా ఈడ.
నడు
నువ్వు చెప్పరాదురా ఏమైంది?
అరే ఆయన ఏం చేయలేదు, నేనే పడ్డా.
మరి తాగుతలేదా?
అరే లేపుకొని తీసుకోదాం మనం, అట్లా వేసేటోడు అది కూడా కాదు ఇప్పుడు.
అరే
లేవు.
అరే నడురా బాయ్, అందరు అరే నన్ను అంటున్నారు అందరూ.
ఆడికి పోతే ఇంకెక్కువ చేస్తారు, వద్దు.
నువ్వు నువ్వు ఆడు ఆడు చేసిన దానికి నన్ను అంటావేమో మళ్ళీ నువ్వు.
తీసుకుపోయి నువ్వే కదా అన్నా.
అరే మీరు కొట్లాడే బదలా.
అవును తీసుకో, నువ్వు చూసినావు నువ్వు తీసుకుపోయింది. అరే నన్ను అంటున్నామన్నా వీళ్ళు ఎవరు తీసుకుపోయారు?
అరే అంటే ఇప్పుడు
అందరం ఇప్పుడు పన్నెండు మంది పోయినాం ఇక్కడ, పన్నెండు మంది పోయినాం.
ఇప్పుడు ఆ ఈ చిన్న పోరోడా,
నువ్వు అక్కడ ఇంకో నువ్వు అందరి ముందు ఓవర్ యాక్షన్ చేయకు మళ్ళీ.
అయితే మంచిగా నీతోనే బాబాకి ఉంటది. ఓవర్ నాకు అన్న నువ్వు చక్కగా మాట్లాడు.
నేను మంచిగా మాట్లాడు అన్నా. ఏం చేస్తా నా మీద ఎందుకు వస్తుంది అన్న? ఆడు చేయలేదు అన్నా.
ఇప్పుడు వాడు ఏమన్నా చిన్న పోరోడా? ఏం చేస్తున్నారు మళ్ళీ మీరు? కొంచెమైనా తెలివి ఉందా ఏంది? అరే ఆయనతో నాకు పోయిందంటే మళ్ళీ ఏం చేస్తారు చెప్పు? ఏందిరా ఇప్పుడు చల్లగా ఉందా ఏంది నీకు?
నాకేం తెలుసు, నన్ను కాల్చుకొని పడతానా అన్న, నన్ను అంటారు.
ఆయన ఎందుకు కొట్టినావు నువ్వు? వీడేం చిన్న అరే అంటున్నంటే వానికి అన్నుడు ఎందుకు మళ్ళా అవసరమా ఏంది?
అర్చన సారీ
ఏడో వాడిని తీసుకురా పో, వాడిని తీసుకురా పో. ఏడో వానికి ఎందుకు అంటున్నావు? తీసుకోవద్దే అయిపోతుంది. ఏ తప్పు మనది. నువ్వు ఎందుకు రా, నేను లేనిది ఎందుకు పోతావు? నీకేం అవసరం?
తెలియదు.
ఏం తెలియదు ఏంది? నేను లేనిది ఎందుకు పోతున్నావు?
అర్చన
మీ డాడీ ఇట్లా ఇవన్నీ అవసరం ఆరా నీకు? ఇవన్నీ చేసుకుంటా వెళ్ళిపోతున్నా. పో, అట్లా చేయద్దు, గలీజ్ అయిపోతుంది. పో.
అచ్చా బాయ్ బాయ్ నువ్వు బాబు నువ్వెందుకు చేసినావు? మేము కూర్చో.
వద్దురా బాబు, వద్దురా భయ్, వాడు ఏం వద్దు మళ్ళీ నువ్వు చెప్పినావా?
సారీ హర్షన్న,
అరే నువ్వు చేసిన దానికి ప్రతిసారి నాకెందుకు వస్తుంది రా? పన్నెండు మంది పోయినాం రాడా, నేను ఒక్కనే కనిపిస్తున్నా మళ్ళీ, నేను ఒక్కనే కనిపిస్తున్నా.
సారీ హర్షన్న. నీతో నీతోనే ఉంటాడు కదా అన్న.
అవును నాతో తిరుగుతాడు అంటే రేపు ఏమైనా నేనే చేసేసిన మళ్ళీ అందరం కలిసి పోయినాం మళ్ళీ ఓవర్ యాక్షన్ కాదు మళ్ళీ.
ఇప్పుడు కూడా నువ్వే తీసుకుపోయినా, అందుకే నేను అన్నా. నువ్వు నన్ను ఓవరాక్షన్ అందరు కూడా గట్టిగా తీసుకున్నాను.
ఇప్పుడు ఇంకో ఇడు ఈడు ఈడు వింటాడా మాటలు? నీకు తెలుసు కదా, ఇటు నేను కాదు అంటే అవుతురా అంటే వింటాడా? నీ మనిషికి తెలియదు అది.
సారీ అన్న. కాదు హర్ష, ఏ పని మీద వచ్చినాం, ఏం చేస్తున్నాం?
ఏంది నువ్వు అంత అక్క అది కాదక్క, ఈడు పోదామంటేనే మేము పోయినాం అక్క, అందరం కలిసి పోయినాము.
ఏడికో ఒక్కదాని నుంచి అయిపోతుంది.
ఈమె నన్ను ఒక్కరినే ఎట్లా టార్గెట్ చేస్తుంది అక్క? నేను ఒక్కరినే చేస్తున్నట్టు నాతో తిరుగుతుంది.
అరే వాడు నీతోనే కదా తిరుగుతాడు వాడు.
ఇప్పుడు రేపటి రోజు ఆడు ఏమైనా అనుకో నా మీద వస్తుందా? సొంతంగా ఏం చేస్తాడా మళ్ళీ? నేనే చేస్తున్నా. నన్ను పన్నెండు మంది పోయినాం మళ్ళీ, మేము పన్నెండు మంది పోయినాము.
నువ్వే కదా తీసుకున్నా ముంగటి నుంచి. నాకు అది ఎవరు తెలియదు నువ్వు తప్ప.
అవును అంటే ఇంకేమైనా నన్నే చంపేస్తారా చెప్పు నువ్వు? అది ఇంతనే ఉండాలి, ఇంతమంది ముందు కొట్టి నా ఇజ్జత్ అంతా తీసినాను. తాళం తాళమే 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 చేసి అన్నా చెప్పన్నా అన్న, ఇంతమంది ముందు వేసిందా? నేను ఎప్పుడు దేనికి బాధపడలే నేను
ఓ నేను ఒక మాట చెప్తున్నా, ఇగో వాళ్ళు కోపంలో బాధలు అది చేసుకుంటారు.
అన్నా.
నేను వెనకే తిడుతున్నా కదా, నేను కూడా నువ్వు వెళ్ళిపోవడం ఏంది?
కాదని నేను ఏం చేసినా అన్న?
ఏదో కోపంలో అది చేస్తావు అని చెయ్యి.
అన్నా అన్నా కావాలంటే నేను అన్న ఆ వీడియో అప్పుడు ఆన్లైనే ఉందనుకుంటా చూడన్నా.
సరే నేను ఒక మాట చెప్పు, ఇప్పుడు నీకు చెయ్యి ఇంపార్టెంటా, నువ్వు వెళ్ళిపోవడం ఇంపార్టెంటా?
అన్నా ఇంతమంది ముందు నాన్న నాకు కూడా ఒకటి ఉంటుంది కదా అన్న, సెల్ఫ్ రెస్పెక్ట్ అని
అరే సారీ అన్న, సారీ
సారీ చెప్తున్నా.
ఉంటుంది కదా అన్న.
సారీ.
అరే చెప్పురా బే, నువ్వు నువ్వు
అరే నా అంతా
నువ్వు చేసే లెక్కలు నువ్వు, అరే నువ్వు పెద్దోళ్ళు అయిపోయి నువ్వు చిన్నోని కాదు ఇప్పుడు, నువ్వు అర్థమైందా?
మాట్లాడరా బే, అనవసరంగా నా మీద వస్తుందిరా.
నువ్వు అన్ని చూసుకోవాలా, నీ జాగ్రత్త. నీకు ఆ ఏడా ఓకురాబాయ్ అంటే వినవు, లేనిపోను అన్ని పెంటలు పెడతావు.
నీకు అవసరమా? మరి చేయండి లేపినావు.
చల్లబడ్డ ఆరా ఇట్లా వేసుకుంటుంటే ఏడా పోయినా ఏదో ఒక లొల్లి అవుతుందని ఉంటుంది.
చెయ్యందుకు లేపినావే?
అందరికి తిట్టినప్పుడు నీకు తెలియదా? నాకు అందరి ముంగట
తిట్టినప్పుడు అంటే మీకున్నారా ఇవన్నీ చేసుకుంటా నడు పోదాం దా.
రా బే.
ఇప్పుడు నీకు చేతగాని ఇప్పుడు ఏమైతుంది నీకు? ఆ
ఏ పోదామంటున్నాడు, కథలు పడుతున్నాయి.
ఏమైంది అవుతురేంద్రా?
నల్లా బై
దురదృష్టం దుష్మన్లా దుంపంతా తెంచిందే.
పడ్డడా లేదా చెప్పుర్రా.
ప్రాంక్ చేసినావా?
అరే మీరు మంచిలా కాడ్చిలారా మీరు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కై.
లే మంచిలా ఏంద్రా మీరు ఇట్లా చేస్తురేంద్రా?
మర్యాదగా. ఏందేమైంది?
అరే ఆడ ఏమన్నా అయిపోతే ఏంద్రా పరిస్థితి?
నీ వల్ల పాప మనం కొట్టినా నేను.
నువ్వు కొట్టించిండు అప్పుడనే మన అన్నాడా చూడు, బాగా కొడితే పడతాయి.
నువ్వు పట్టుకోండి,
ఎందుకు పట్టుకుంటా? మీ తమ్ముడు అన్నావు కదా అన్నిటికీ మీ తమ్ముడు మీ తమ్ముడు పట్టుకో.
లేదు ఇక్కడ రా, నువ్వు మంచిగా అన్నా ఇక్కడ రా బాబుగా.
ఆగు నువ్వు మర్యాదగా.
వచ్చేరా బాబు, ఇప్పుడు మోరలేస్తారు వీళ్ళ ఇష్టం. ఇటు వచ్చాయి.
పట్టు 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 పట్టు.
అరే ఏంద్రా ఏం చేస్తుర్రా? ఏ దావత్ చేయాలా, ఈ వీడియోలు చేయాలా?
అన్న మొత్తం వాళ్ళిద్దరే అన్న.
ఏ మంచి వాగాడిది వాను. ఏడవుతావు ఆడ
అర్చనా అర్చనా కొట్టకు కొట్టకు.
మళ్ళీ ఇగో అట్లా చేస్తావా?
అబ్బా అన్నా నడుతున్నా.
కొట్టు. ఏం ప్రాంక్ వాని కూడా పట్టు.
Prank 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 అన్న, నార్మల్గా చేసింది.
ఏ ఇయ్యాల పట్టవున్నారు? ఏం ప్రాంక్ లేదా? నువ్వు హైట్ ఎందుకు పెరుగుతలేవు తెలుసా? ఇట్లాంటి పాపాల వల్లనే.
పాపాలు ఏం చేస్తామన్నా? మీరు చేస్తే పుణ్యాలు, మేము చేస్తే పాపాలు అన్న. అన్నా నువ్వు చేయలేను ఇట్లాంటి ప్రాంకులు.
ఏం పాపాలు పుణ్యాలు దావత్లో చేస్తారా? అవా
నా దావత్లో కొంచెము కొంచెం వేరే మూడ్ మూడ్ రిప్లేస్ చేసాము.
శరం ఉండాలా మీకు? మా మమ్మీ నాకు కొట్టేసింది తెలుసా అది ఇంట్లో.
నన్ను కొట్టలేదు అన్నామే, ఈడ కొడితే ఇంకా వాతలు పడ్డాయి. ఆయనకి ఆయనకే పడలే, మనకు పడ్డాయి.
ఇప్పుడు కొట్టినా మస్తు.
కొట్టినా? ఇట్లా చేసి, ఇట్లా చేసి.